Hi friends, welcome to UFJ channel. Friends, మనకి ఛానల్లో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైనా నోటిఫికేషన్ గురించి కానీ ప్రతిదీ ఏదైనా ఉంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. అండ్ మీకు like army, navy, air force, SSC, railway ఇలా డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ప్రతి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో నేను ఏంటంటే మీకు రాబోయే నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో వీటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనకి 10th base qualification తోటి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా రాబోతుంది అన్నట్టు. సో అందులో మీకు ఏం డౌట్ ఏం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్నివీర్ ఆర్మీ జీడీకి సంబంధించినటువంటిది ట్రేడ్ మెన్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ చాలా గ్యాప్ తీసుకున్నటువంటి డిఆర్డిఓ నుండి కూడా మనకైతే పోస్టులు అయితే రావడం జరుగుతుంది. బట్ అదైతే తక్కువ పోస్టులతో అయితే రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి నేవీ ఎంఆర్ కావచ్చు, అదేవిధంగా కోస్ట్ గార్డు డీబీ కావచ్చు, అండ్ అదేవిధంగా మనకి సిఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి 10th base నుండి కూడా మనకి నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా రిలీజ్ చేసేటువంటి ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ కూడా మనకి ఎస్ఎస్సిది కూడా మనకి 10th base తోటి మనకు ఉండడం జరుగుతుంది, ఎంటీఎస్ కూడా. ఓకేనా? సో ఇవి మనకి 10th base qualification ఉంటాయి. ఇంటర్మీడియట్ వచ్చేసి మనకి ఎన్డీఏ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ గ్రూప్ ఎక్స్ ఉంటుంది, గ్రూప్ 5 ఉంటుంది. నేవీలో ఎస్ఎస్ఆర్ అయితే ఉండడం జరుగుతుంది, కోస్ట్ గార్డ్లో జీడీ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇంకా చాలా కేటగిరీస్ సిహెచ్ఎస్ఎల్ కూడా ఉండడం జరుగుతుంది. ఇక్కడ చాలా వేకెన్సీస్ ఇంకా మనకి ఇంటర్మీడియట్ బేస్ తోటి ఉంటాయి. రైల్వేలో కూడా చాలా పోస్టులు అయితే ఉన్నాయి. మర్చిపోయాను, 10th base తోటి రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇలా మనకి ఫ్యూచర్ లో చాలా నోటిఫికేషన్స్ అవుతున్నాయి. ఇంకా డిగ్రీ బేస్ తోటి అయితే ఇంకా చాలా, ఇంకా రిమైనింగ్ చాలా పోస్టులు సీజీఎల్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి అండ్ రైల్వేలో కూడా కొన్ని పోస్టులు అయితే ఉంటాయి మనకి. అండ్ రైల్వే కూడా ఎవ్రీ ఇయర్ కూడా మనకి నోటిఫికేషన్స్ ఇచ్చే విధంగా క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. సో ఇలా ఏంటంటే ఫ్యూచర్ లో మనకి చాలా వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది కాబట్టి సిఏపిఎఫ్ లో కూడా ఉండడం జరుగుతుంది. అండ్ ఫేజ్ 12 అది కూడా మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో అయితే ఉండడం జరుగుతుంది. ఫేజ్ 12, ఫేజ్ 30, ఫేజ్ 14 ఇలా మనకి ఆరు సిరీస్ అయితే వస్తుంది కదా. అది నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీ పోలీస్ సంబంధించింది కావచ్చు. సో ఇలా మోర్ దెన్ మనకి చాలా ఉంటాయి అన్నట్టు. డిగ్రీ గ్రాడ్యుయేట్ ఉంటే నీకు ఇంకా చాలా పోస్టులు ఉంటాయి, యాప్కాట్ కూడా. సో వీటన్నిటిలో కూడా మనం ఏంటంటే మనకి UFJ యాప్లో నుండి మనం ఆన్లైన్ క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మీరు మీ ఇంటి దగ్గర ఉండి మీ క్లాసెస్ డైలీ కూడా ప్రతిరోజు కూడా మార్నింగ్ గ్రౌండ్ చేసుకొని, తర్వాత క్లాసెస్ వింటూ, తర్వాతకి ఎగ్జామ్స్ రాసుకొని, తర్వాత ప్రీవియస్ పేపర్స్ చూసుకొని, ఇలా మీరు ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీకు ఇంట్రెస్టెడ్ కనుక ఉంటే మీరు ఇంటి దగ్గరే ఉన్నా కానీ, లేదా మీరు డిగ్రీ చేస్తున్నా కానీ, బీటెక్ చేస్తున్నా కానీ, ఐటీఐ చేస్తున్నా కానీ, స్టడీ ఏదైనా కానీ స్టడీ చేసుకుంటే ఈ యొక్క కోచింగ్ అనేది మీ ఇంటి దగ్గర ఉండి అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్క కోర్సెస్ లో కూడా మీకు వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ పేపర్స్ ఇలా ప్రతిదీ A to Z అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ రెండు లాంగ్వేజెస్ లో కూడా మీకు అవైలబుల్ గా బెస్ట్ కంటెంట్ అయితే ఇప్పటివరకు అయితే మనం అందిస్తున్నాం అన్నట్టు. అయితే మనకి UFJ app అనేది ప్లే స్టోర్ లేదా iOS నుండి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ కోర్స్ కావాలో ఆ కోర్స్ అయితే చూస్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నాను, మనకి రానున్నటువంటి వేకెన్సీస్ కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూ అయ్యేటువంటి SSC GD కావచ్చు, ఇంకా రైల్వే కావచ్చు, ఇలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి కదా. సో వీటన్నిటిలో కూడా మీరు ఖచ్చితంగా జాబ్ సాధించాలని అంటే 100% మీకు కనీసం ఒక్కసారైనా కానీ కోచింగ్ తీసుకుంటే మీకు ఒక సబ్జెక్ట్ అనేది ఎక్కడి నుంచి మనం ఇంపార్టెంట్, ఏమేమి చదవాలి, ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది. సో వీటన్నిటిలో కూడా మేము ప్రతిసారి కూడా గైడ్ అయితే చేస్తాము. మీరు అక్కడ ఏదైతే కోర్సు తీసుకున్నారు కదా అని చెప్పేసి మిమ్మల్ని ఏం వదిలిపెట్టడానికి లేదు. మిమ్మల్ని ఫోకస్ చేస్తూ మీరు ఏ డౌట్స్ ఎనీ టైం ఏదైనా కాల్ చేసినా కానీ మేము రెస్పాండ్ అవుతూ అవుతాం అన్నట్టు. మీరు 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు ఎనీ టైం కూడా. ఏ నోటిఫికేషన్ జాబ్ అడగని ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అంటే అని మనం యూట్యూబ్లో కూడా పెడుతుంటాం కాబట్టి ప్రతిదీ కూడా చూసుకోవచ్చు. సో నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే మనకి జాబ్స్ అనేది సెంట్రల్ నుండి చాలా ఉన్నాయి, చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. సో మరి ఈ యొక్క జాబ్స్ అన్నిటికీ కూడా మీరు ఎందుకంటే తెలిసే తెలియక కూడా అప్లికేషన్ చేస్తే, అంటే మీకు తెలియలేదనుకో అప్లికేషన్ చేసుకోకపోతే చాలా నష్టపోతారు. అదే నేను ఇంతకుముందు ఒక బాబు కాల్ చేశారు, SSC GD notification కి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అన్నారు. సో ఆయన అప్లికేషన్ అయితే చేసుకోలేదంటే ఎగ్జామ్ డేట్ గురించి అడుగుతున్నారు. అంటే మళ్ళీ ఎలా అప్లికేషన్ చేసుకోవాలన్నారు, ఎగ్జామ్ డేట్ చెప్పిన తర్వాత ఎలా అప్లికేషన్ చేసుకోవాలన్నారు. సో ఎలా అప్లికేషన్ చేసుకోవాలంటే ఏం చెప్పాలి, already exam date application date అయిపోయింది, ఎగ్జామ్స్ డేట్ కూడా వచ్చేసాయి, ఇంక ఇప్పుడు నెక్స్ట్ టైంకే ట్రై చేసుకోవడం అని చెప్పేసి. అంటే చాలా మంది కూడా ఇంకా తెలియట్లేదు. అంటే ఎంతో మంది ఎన్నో ఛానల్స్ ఉన్నా ఎంతో స్పెసిఫిక్ గా దానిపైన ఫోకస్ చేసి చాలా మ్యాటర్ చెప్తున్నప్పటికీ ఇంకా ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో కేవలం గవర్నమెంట్ జాబ్స్కి అంటే మనం నార్మల్గా ఎవరైనా మనం పూర్ ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటాం కాబట్టి మనమే మాత్రమే ట్రై చేస్తుంటాం. కానీ ఇంకా చాలా మంది కొంచెం లేట్గా తెలుసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా రీచ్ అవ్వాలని చెప్పేసి ఒక చిన్న వీడియో చేశాను. ఏ జాబ్స్ ఉంటాయి మనకి ముందు రోజులు అని చెప్పేసి ఒక వీడియో అవగాహన ఉండాలని చెప్పేసి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నాను అంతే. అండ్ ఏదైతే మన యొక్క UFJ నుండి అమేజింగ్ కంటెంట్ అయితే ఇస్తాము, యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని UFJ coaching centre offline నల్గొండలో కూడా ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే గ్రౌండ్ కూడా మనకు 100% రిజల్ట్ అయితే వచ్చింది. 100% మెడికల్ ఫిట్ అయిపోయారు కూడా. గ్రౌండ్ కావచ్చు అండ్ రెగ్యులర్గా క్లాసెస్ ఉంటాయి, ఇక్కడ స్టడీ అవర్స్ ఉంటాయి. ఇక్కడ మన ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్ అన్ని కూడా ఒకే దగ్గరే ఉంటాయి మీకు. సో సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా జాబ్ గెటింగ్ అవ్వాలన్నట్టు ఖచ్చితంగా, ఓకేనా. ఆ విధంగా మీరు డిసిప్లిన్గా ఉండేటట్లయితేనే ఇక్కడికి రావాల్సి ఉంటుంది, ఓకేనా. సో హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మేము ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేస్తాం. అండ్ అదేవిధంగా మనకి అగ్నివీర్ సంబంధించినటువంటి బుక్ ఏదైతే ఉందో అది కూడా మనం అయితే కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మనకి ఇక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి, స్టూడెంట్స్ కి చాలా బాగా యూజ్ అయిందని చెప్పేసి మంచి ఫీడ్బ్యాక్ అయితే రావడం జరిగింది. ఇందులో మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్ లో ఉండడం జరుగుతుంది అన్నట్టు. పైన ఇంగ్లీష్, కింద తెలుగు, రెండు లాంగ్వేజెస్ లో ప్రీవియస్ పేపర్స్ అన్నట్టు ఇది. ఈ ప్రీవియస్ పేపర్స్ లో అడాప్టబిలిటీ టెస్ట్ ఇంకా చాలా అయితే ఉండడం జరిగింది. ఇది మనం మోర్ దెన్ ఒక 2000 కాపీస్ ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ ఇచ్చేసినాము. ఈ ఇయర్ కూడా మనకి చాలా కాపీస్ అయితే తీసేయడం జరుగుతుంది అన్నట్టు, ఎక్కువ మందికి కావాలనే ఉద్దేశంతో. ఇది ఎవరికైనా బుక్ కావాలి అనుకుంటే దీనికి 600 ఉంటుంది, కొరియర్ చార్జెస్ మీదే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవడానికి 7674924416 నెంబర్కి కాల్ చేయొచ్చు. సో ఓకేనా. సో అండ్ ఇదే కాకుండా మీరు సబ్జెక్ట్ వైజ్ గా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ కావాలన్నా కానీ మీరు అయితే కొరియర్ అయితే పెట్టేసుకునే విధంగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. అంటే అర్థమెటిక్, ఇంగ్లీష్, రీజనింగ్, మ్యాథ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో వాటికి కూడా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా. So okay, thank you friends, thank for watching. Regular గా ఫాలో అవ్వండి. మా యొక్క UFJ అనేది అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది. నోటిఫికేషన్ గురించి చెప్తాము, సిలబస్ గురించి చెప్తాము, క్లాసెస్ గురించి చెప్తాము, రిజల్ట్స్ గురించి చెప్తాము, ఎలా చదవాలి చెప్తాము, ప్రతిదీ A to Z గా చెప్తాము. రెగ్యులర్ గా ఫాలో అవుతుంటే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ ద్వారానే జాబ్ కొట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీకు కూడా తెలుసే కదా, అందులో మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు ఉంటారు. కాబట్టి దయచేసి ఏంటంటే నా యొక్క ఈ యొక్క మన యొక్క UFJ ఛానల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా దీనిని కాస్త ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా అయితే మీ ఇప్పుడే 10th complete అయిపోయిన వాళ్ళు కావచ్చు, ఈ ఇయర్ ఇది మన కంప్లీట్ అయిపోయిన ఇంటర్మీడియట్కి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీకి వచ్చిన వాళ్ళు కావచ్చు, బీటెక్ వచ్చిన వాళ్ళు కావచ్చు, ఐటీఐలో నుంచి చదువుతున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఒకసారి ఛానల్ అనేది చెప్పండి, పలాని ఛానల్ ఉంది, ఇక్కడ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పేస్తే సరిపోతుంది. ఓకేనా? ఆ విధంగా మీరు రీచ్ అయ్యే విధంగా షేర్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Okay, thank you friends, thank for watching, all the best.